గీత కార్మికుల అభివృద్ధి కోసం దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ సుధీర్ బాబు తెలిపారు. గీత కార్మికుల కులస్తులు అయిన ఈడిగ, గౌడ, గౌడు కులస్తుల ఉపకులాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కర్నూలు జిల్లాలో పది శాతం మద్యం షాపులను యాభై శాతం సబ్సిడీతో కేటాయించిందని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. మద్యం షాపుల లైసెన్స్ కోసం రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలన్నారు. ఈ నెల ఐదవ తేదీలోపు ఈడిగ కులస్తులు దరఖాస్తు చేసుకోవాలని, ఏడవ తేదీ కర్నూలు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సమావేశంలో లక్కీ డిప్ తీస్తామన్నారు. అర్హులైన వారు అన్ని షాపులకు సంబంధించి ఎన్ని దరఖాస్తులైనా వేసుకోవచ్చని సూపరింటెండెంట్ తెలిపారు. అనంతరం ఎక్సైజ్ శాఖ అధికారి సుధీర్ బాబు మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాల అమల్లో దిశగా మద్యం షాపులలో జనరల్ కేటగిరీలో ఏవైతే ఎన్నైతే మద్యం షాపులు ఉన్నాయో మన జిల్లాలో తొంభై తొమ్మిది మద్యం షాపులు ప్రస్తుతానికి జనరల్ కేటగిరీలో కేటాయించి మద్యం లైసెన్స్లను వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మద్యం యొక్క పాలసీలో భాగంగా ఈ తొంభై తొమ్మిది షాపుల పైన పది శాతము మేరకు అంటే పది షాపులను కర్నూలు జిల్లా నివాసులైనటువంటి అంటే అంటే కర్నూలు జిల్లా నేటివిటీ కలిగినటువంటి గీత ఉప గీత కులాల యొక్క ఉపకులాల వారిగా షాపులను కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ను గత నెల ఇరవై ఏడవ తేదీన కలెక్టర్ గారి అనుమతితో గెజెట్ నోటిఫికేషన్ని మేము ఇవ్వడం జరిగింది. అంతకన్నా ముందు వీటిని ఈ షాపులను మన జిల్లాలో ఎవరైతే ప్రిడామినెంట్గా ఉన్నటువంటి ఉపకులాల వారిగా అంటే ఈడిగ కులాలకి ఒక ఆరు షాపులు, గౌడ ఉపకులాలకి మూడు షాపులు, అదేవిధంగా గౌడ ఉపకులానికి ఒక షాపు ఉంది. ఈడిగ కులానికి ఆరు షాపులు ఇవ్వడం జరిగింది. ఆదోని మున్సిపాలిటీ, ఆదోని మండలము, ఆస్పరి మండలము, చిప్పగిరి మండలము, మద్దికెర మండలము, కోస్గి మండలము. అలాగే గౌడు ఉపకులం వారికి కర్నూలు మున్సిపల్ కార్పొరేషను, కౌతాల మండలము, కృష్ణగిరి మండలం. అలాగే గౌడ ఉపకులానికి ఒక ఏకైక ఎమ్మిగనూరు మున్సిపాలిటీ యొక్క లో ఉన్నటువంటి మద్యం షాపులను వాళ్ళకి కేటాయించడం జరిగింది, అంటే రిజర్వేషన్ వారికి. సో ఈ వీటికి ఒక్కొక్క షాపుకి ఎవరైతే దరఖాస్తుదారు ఉంటాడో ఆయా ఉపకులాల గీత కులాలో చెందినటువంటి ఉపకులాల వారిగా మాత్రమే వారు వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే దరఖాస్తుదారులు ఉంటారో ఉపకులాల వారిగా వెళ్ళి తహసీల్దార్లను సంప్రదించి ఆ యొక్క సర్టిఫికేట్ని పొంది ఈ దరఖాస్తుతో పాటు అప్లై చేసుకోవచ్చు. అది దరఖాస్తును మనము మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి పూర్తిగా ఆన్లైన్, అంటే వాళ్ళు వాళ్ళే ఆన్లైన్లో లాగిన్ అయిపోయి ఆ దరఖాస్తు రుసుము ఏదైతే ఉంటుందో దాన్ని నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ అంటారు. రెండు లక్షల రూపాయలు నిర్ణయించడం జరిగింది. వాళ్ళు రెండు లక్షల రూపాయలు కనుక చెల్లిస్తే డీడీ రూపంలో అంటే చలాన్ రూపంలో చెల్లించి వెంటనే ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తే వాళ్ళకి ఆ షాపుకు సంబంధించినటువంటి ఎంట్రీ పాస్ జనరేట్ అవుతుంది. లేదు అనుకుంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లు ఉన్నాయి. కర్నూలు, కొడుమూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, కోస్గి, ఆదోని, ఆలూరు. ఈ ఈ యొక్క స్టేషన్ పరిధిలో మా యొక్క ఈ దరఖాస్తు స్వీకరణ కేంద్రాల వద్ద మా అధికారులు ఉంటారు. వారి ఈ ధృవపత్రాలన్నింటి కూడా వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సిస్టమ్ జనరేటెడ్ అంటే ఈ రెండు లక్షల రూపాయలు డీడీ ఇస్తే ఆ డీడీని కూడా వాళ్ళు చూసుకొని వెరిఫై చేసేసి వెను వెంటనే అది యాక్సెప్ట్ చేసేసి వాళ్ళ అప్లికేషన్ సంబంధించినట్టు అప్లికేషన్ దారునికి ఎంట్రీ ప్రాసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ప్రభుత్వము గీత కులాల యొక్క సంక్షేమం నిమిత్తము ఎందుకు ఎందుకంటే వీళ్ళు సాంప్రదాయబద్ధంగా తరతరాలుగా గీత వృత్తిలో వీళ్ళు ఉన్నటువంటి వ్యక్తులు, సాంప్రదాయక గీత వృత్తిలో ఉన్నటువంటి కులాలకు చెందిన వాళ్ళు, వాళ్ళు ఆర్థికంగా బలపడాలి. వారి వాళ్ళ సంక్షేమం గురించి ప్రభుత్వము ఏదైతే జనరల్ కేటగిరీలో లైసెన్స్ ఫీ ఉంటుందో ఆ దాంట్లో కేవలము యాభై శాతం మాత్రమే, అంటే సగం మాత్రమే, మిగతా సగము రాయితీ కింద వాళ్ళు పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా గీత కులాలు కానీ గీతకులలో ఉన్నటువంటి ఉపకులాలు కానీ వారు ఆర్థికంగా లబ్ధి పొందాలని చెప్పి ఉద్దేశంతోనే ప్రభుత్వము ఎక్కడ దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మనకు పది శాతం షాపులను ఈ గౌడ కులస్తులకు గీత గీత కులాలకి కేటాయించడం జరిగింది. కాబట్టి మీ ద్వారా నేను ఏం చెప్తున్నానంటే ఇదంత మంచి సదవకాశాన్ని గీత కులాలకు చెందినటువంటి ఉపకుల దరఖాస్తుదారులు కానీ ఆసక్తి గల వారు గారు వెంటనే వీటిని వాళ్ళు ఉపయోగించుకొని ఈ దరఖాస్తులు సమర్పించవలసిందిగా మేము కోరడం జరిగింది. ఈ దరఖాస్తులను మనము ఏడవ ఐదవ తేదీ సాయంకాలం ఐదు గంటల వరకు, అంటే బుధవారము సాయంత్రం ఐదు గంటల వరకు ఈ దరఖాస్తులను స్వీకరిస్తారు. ఈ దరఖాస్తులను స్వీకరించిన తర్వాత ఆరవ తేదీ పరిశీలించి ఏడవ తేదీ జిల్లా పరిషత్తు మీటింగ్ హాల్ నందు జిల్లా కలెక్టర్ గారు వారికి లాటరీ నిర్వహించి వారికి కేటాయింపు జరగడం కేటాయింపు షాపుల కేటాయింపు చేస్తారు. కేవలం పది షాపులు మాత్రమే ఉన్నాయి. చక్కటి అవకాశము, వీళ్ళు ఆర్థికంగా వాళ్ళు ఎదగడానికి ఒక మంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాన్ని ఈ విధమైన ప్రోత్సాహాన్ని అందిపుచ్చుకొని గౌడ ఎవరైతే గౌడ కులస్తులు ఉన్నారో లేదా గీత కులాలకు చెందినటువంటి ఉపకులాలు ఉన్న చెందినటువంటి ఈడిగ కానీ, గౌడు కానీ, గౌడ కానీ వీరందరూ ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని వారికి ఈ మద్యం షాపుల్లో వాళ్ళ యొక్క భాగస్తులుగా చేస్తారు. కాబట్టి ఆ విధంగా వ్యాపారంలో రేపు పొద్దున్న నాలుగు రూపాయలు సంపాదించుకొని ఆర్థికంగా బలపడవచ్చు వాళ్ళ కుటుంబాలు లేదా వాళ్ళతో.